చర్యను అమలు చేశారు.
చేతికొచ్చేస్తుంది.
ఇక పండుగ పేరుతో
కట్టల
హ్మ్.
జూదం, కోడి పందాలు నిర్వహించడం చట్టరీత్యా నేరమని తెలిపారు.
దాన్ని మూడింతలు చేసి ఫైనల్గా అటు ఇటు చేసి మూడు వందల కోట్లు కట్టమన్నారు.
ఇక ఇలాంటి అక్రమ కార్యకలాపాలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని
హ్మ్.
అది అలా నిలబడిపోయింది, వదిలేశారు.
హెచ్చరించారు. ఇక అందరూ పోలీసులకు సహకరించి సంక్రాంతి
వదిలేసి
హ్మ్.
పండుగను సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవాలని సూచించారు.
దానికి మూడు వందల కోట్లు కట్టడం కంటే మనం ఇక్కడ వంద కోట్లతోనే కట్టేస్తామంటూ ఏదైతే రాజశేఖర రెడ్డి హయాంలోనే కట్టినటువంటి పోలవరం కాలువలు, కుడి ఎడమ కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ కాలవలకి గోదావరి నదిలో ఉన్నటువంటి నీళ్ళని లిఫ్ట్ చేసి పొయ్యటం,
హైదరాబాద్లోని రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా సీమంతం నిర్వహించారు. కర్ణంఘాట్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పేద మధ్యతరగతి గర్భిణీ స్త్రీలకు సీమంతాలు ఘనంగా జరిగాయి.
అవును.
పేద మధ్యతరగతి
ఎత్తిపోతలు.
అదే
ప్రజలు
హ్మ్.
పట్టిసీమ ఎత్తిపోతల పథకం.
సీమంతం చేసుకునే పరిస్థితి ఉంటుందని, ఈ
అవును. అదేగా
వంద కోట్లను
సందర్భంగా సంస్థ తరపున ఐదు
జరుగుతుంది.
ప్రారంభించి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారు.
వందల పదకొండు గర్భిణీ మహిళలకు ఉచిత
హ్మ్.
రెండు వందల యాభై కోట్లు గిఫ్ట్గా ఇచ్చారు ముందు కట్టినందుకంటూ.
సీమంతాలు చేసినట్లు ఫౌండేషన్ చైర్మన్ భూషం నరసింహారావు తెలిపారు.
హ్మ్.
మంచి కార్యక్రమానికి ఎల్లవేళలా తమకు అండగా నిలబడే దాతలు అందరికీ కృతజ్ఞతలు
అంటే వంద కోట్లు అక్కడ మూడు వందల కోట్లు అయిపోతే వచ్చేసేది స్థిరీకరణ.
హ్మ్.
తెలిపారు.
హ్మ్.
మరి అప్పుడు ఇంక ఇది ఎందుకు అంటే రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు గారి మీద ఒక మచ్చ ఉంది, ఆయన వచ్చి
గుంటూరు జిల్లా పొన్నూరు
హ్మ్.
ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా ముట్టుకోలేదు ఆయన ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో అని.
నియోజకవర్గం నిడుబ్రోలు టిడ్కో గృహాల పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు.
పు పూర్తి చేయలేదనా?
ఇక కార్డన్ సెర్చ్ లో తెనాలి సబ్ డివిజన్
హ్మ్. హ్మ్.
ప్రారంభించడం లేదు, ప్రారంభించడాలు చాలా
పోలీసులు ఎస్ఐలు, స్థాయి
హ్మ్.
శంకుస్థాపన చేశారు,
అధికారులు పాల్గొన్నారు.
అవును.
ఏది కూడా పూర్తి
అది వేరు ఇంకా.
శాంతి
హ్మ్.
చేయలేదు.
భద్రతలు కాపాడే
పూర్తి చేయలేదని.
ఆయన
హ్మ్.
పోలీసులు వాహనాలు చెక్ చేసి చేశారు.
పేరుతో ప్రారంభించింది కూడా లేదు, అంతకుముందు ప్రారంభించిందాన్ని మళ్ళీ ఆయన ఇంకోసారి శంకుస్థాపన చేసినవి ఉన్నాయి.
ఇక సరైన పత్రాలు లేని ఎనభై వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు జనార్దన్ రావు తెలిపారు.
హ్మ్. ఇప్పుడు పోలవరం పూర్తవుతదేమో.
అది ఇది కూడా ఏం చేసింది కాదు శంకుస్థాపన చంద్రబాబు రాజశేఖర రెడ్డి
ఆ! కాదు. అంటే ఈయన హయాంలో ఏమన్నా పు- ఈయన చేతుల మీద ఏమన్నా పూర్తవుతదేమో.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో బీజేపీ
పూర్తి అయితే ఇప్పుడు పూర్తి అవ్వాలి అది.
ఒకటి అప్పుడు అది హ్మ్.
అది దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈయన
కార్యకలాపాలు వేగంగా కొనసాగుతున్నాయి. స్థానిక రాజకీయ
హ్మ్.
ఆ ఏదైతే పోలవరానికి సంబంధించిన కుడి ఎడమ కాలువల్లోకి నీళ్లను పోసేసి అది
పరిస్థితులు, రానున్న కార్యాచరణపై పార్టీ కార్యాలయంలో గుమ్మనూరు నారాయణ వివరించారు. ప్రజల సమస్యలను
హ్మ్.
చేసుకొచ్చారు, అది జరిగింది.
నేరుగా తెలుసుకోవడానికి పార్టీ
ఇది అయిపోయింది.
హ్మ్.
పనిచేస్తున్నదని, గ్రామ స్థాయిలో బీజేపీని మరింత బలంగా తీసుకెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు.
అప్పుడు రాజశేఖర రెడ్డి పైన పోతిరెడ్డిపాడులో పదకొండు వేల క్యూసెక్కుల నీళ్లు వాడుకోవడానికి మాత్రమే అంతకు ముందు ఉంది, అంజయ్య కాలంలో చేసింది.
ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు చేరేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా తెలిపారు.
వరుసగా అంతకుముందు ఎప్పుడో ఐదు ఆరు వందల క్యూసెక్కులు.